హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి చాలా డేస్ తర్వాత అనేది నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో చాలా రోజుల క్రితంది, నాకు టైం లేక సో వెంటనే మా తమ్ముడు పెళ్ళి ఉండింది కదా, సో నేను ఎడిట్ చేయలేకపోయాను. సో ఇప్పుడు అనేది మొత్తానికి వెతికి మరీ ఎడిట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఫోన్లో అనేది మెమొరీ ఫుల్ అయిపోయింది. అసలు ఎన్ని డిలీట్ చేస్తున్నా కానీ ఫోన్ అనేది హ్యాక్ అయిపోతుంది, అంటే హ్యాంగ్ అవుతుంది, హ్యాక్ కాదు. ఇంకా అందుకని ఇంకా ఏమేమి ఉన్నాయో వీడియోస్ అనేది చూసి అప్లోడ్ చేద్దామనేసి డిసైడ్ అయిపోయాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ అని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూడండి మా ఆయన వీడియో తీస్తుంటే ఎలా ఎక్కిరిస్తున్నాడు. సో చాలామంది మీ హస్బెండ్ని చూపించాను లైవ్లో అడుగుతున్నారు. సో ఇక్కడ ఉన్నారు చూడండి, చూసేసేయండి మీరు, ఓకేనా? అడిగిన ప్రతి ఒక్కరు ఓకేనా. వ్లాగ్ చూస్తుంటే అండ్ వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో ఉన్నారు మా హస్బెండ్. సో అంతగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట వీడియోలోకి రావడము. మేమైతే మొత్తానికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము విజయవాడకి. సో మా హస్బెండ్ పని మీద అయితే వెళ్తున్నామండి. ఇంకా మా అక్క వాళ్ళు మా నాన్న వాళ్ళు అంటే అటు సైడ్ ఎప్పుడు చూడలేదు, అందుకని ఇంకా మేము కూడా పిలుచుకొని వెళ్తున్నాము కొన్ని ప్లేసులు చూడడానికి. సో మొత్తానికి బయలుదేరి వెళ్తున్నాం, కానీ వెళ్ళిన పని అనుకున్న అన్నీ మేము చూడలేకపోయాము. ఎందుకంటే బ్యాడ్ హెల్త్ ఇష్యూ వల్ల మేమైతే వెళ్ళలేకపోయినాము ఎక్కడికి అనేది. ఆ క్లైమేట్కి అనేది అస్సలు బాగాలేదండి, ఎవరికి బాగాలేదు. అందుకని ఇంకా బయలుదేరి రిటర్న్ వచ్చేసాము. ఇంక ఇది ఎక్కడంటే ఇది నంద్యాలకు దగ్గర దగ్గరగా వెళ్ళామండి. సో మేఘాలు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి. సో అందుకని షూట్ చేయడానికి ట్రై చేస్తున్నాను, కానీ ఇది కారులో అటు ఇటు ఊగినట్టు ఉంది, నాకు తీయడానికే రాలేదు. సో మేఘాలు చాలా దగ్గరగా ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్ క్లైమేట్. మేము వెళ్ళిన రోజైతే వర్షం పడుతుంది ఒక పక్క, మధ్య మధ్యలో ఒక పక్క అసలు పొగ మంచు కప్పుకొని వస్తుంది, ఒక పక్క ఎండ ఉందన్నమాట. సూపర్ అంటే సూపర్ క్లైమేట్ ఉండిందన్నమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. సో మొత్తానికి అనుకున్న పని అయితే మేము వెళ్ళలేకపోయామన్నమాట అనుకున్న స్థలానికైతే. ఎనీవే మీరు కూడా ఈ లైవ్ని ఎంజాయ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత దగ్గరగా ఉన్నాయి, మనం మేఘాల దగ్గరికి కొండల దగ్గరికి వెళ్ళినట్టు ఉందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చుట్టూ గ్రీనరీగా ఉందన్నమాట. అక్కడున్న మనుషులు ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ అంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఏం తెలీదు. సో మనం బయట నుంచి వెళ్ళే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఏం తెలియదు ఆ వాల్యూ. సో వేరే ప్లేస్లో ఉన్న వాళ్ళు ఆ ప్లేస్కి వెళ్ళగానే సూపర్ అనిపిస్తుంది. కోతులన్నీ బయటకు వచ్చాయండి. సో రోడ్ల మీదకి, ఎందుకంటే ఫ్రూట్స్ అన్నీ వేస్తారు కదా, అంటే జర్నీ చేసేవాళ్ళు ఫ్రూట్స్ వేస్తారు కదా, అందుకని అవి బయటికి రోడ్ల మీదకి వస్తున్నాయి. చాలా భయం వేస్తుంది పాపం వెహికల్స్ వెళ్ళిపోతాయేమో అనేసి. సో ఇంక ఇది స్టార్ట్ అండి. ఇంకా నంద్యాల అడవుల్లోకి ఘాట్ రోడ్కి అనేది మనం ఎంటర్ అయిపోతున్నాము. అసలు చాలా భయం వేస్తుంది అసలు, అయినా కూడా ఎంజాయ్ చేసాము, భయపడుతూ ఎంజాయ్ చేసామన్నమాట. చుట్టూ ఫారెస్ట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. మీకు అందరికీ తెలుసు, కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని నేను షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి ఆపోజిట్ బస్సు వస్తుంది, చిన్న రోడ్డు. సో భయం అవుతుంది, అటు ఇటు వెళ్ళామంటే ఇంకా అంతే అనమాట, పోయి కొండకి ఎడుకుంటాము, అలా ఉంది భయంకరంగా. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అండి. ఎప్పుడు మేము వెళ్ళినప్పుడు ఆఫ్టర్నూన్ 12కి అంతా నంద్యాల అడవులు దాటే వాళ్ళం. సో ఈసారి వచ్చేసి 2నో 3నో అవుతుందన్నమాట. సో ఆ టైంకి మేము నూజివీడు అలా వెళ్ళిపోయే వాళ్ళము. కానీ ఇంకా ఏం చేస్తాం, <clears throat> late అయిపోయింది. ఒక పక్క వర్షం మబ్బులు పట్టాయి. అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఫుల్ వర్షాలు అనమాట ఏపీలో. అందుకే ఇంకా మేము పోస్ట్ పోన్ అవుతూనే ఉండింది. ఇంకా చివరికి ఇలానే ఉంటే ఫైన్ పడుతుందనేసి మేమైతే మా హస్బెండ్ వర్క్ మీద వెళ్తున్నాం కదా, సో ఫైన్ పడుతుందనేసి ఇంకా వర్షం వచ్చినా ఏమొచ్చినా వెళ్ళేదే అనేసి బయలుదేరి అయితే వెళ్ళిపోయాము. చూడండి రోడ్లు ఎంత బాగున్నాయో అసలు. మనం ఏమంటారు, మలుపులు తిరిగేటప్పుడు అటు సైడ్ వెహికల్స్ అనేది అస్సలు కనిపించవు. ఎందుకంటే అంత అంటే కొండలు ఎక్కడం దిగడం ఎక్కడం దిగడమే ఉంటుందన్నమాట. ఆపోజిట్ వచ్చే వెహికల్స్ చూస్తేనే భయం అవుతుంది. చూడండి ఇక్కడ కోతులు రోడ్డు మీద ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ వీడియోని ఫాస్ట్ అవర్లో పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియోని ఫాస్ట్ అవర్లో పెట్టాను, గజిబిజిగా అనుకోకండి, ఎందుకంటే చాలా లెంత్. దాదాపు ఈ ఫారెస్ట్ దాటడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. అంత పెద్ద అడవి అనమాట నంద్యాల అడవు. ఎందుకంటే ఘాట్ రోడ్డు ఎక్కువ స్పీడ్ పోకుండా మినిమైజ్గా వెళ్ళాలన్నమాట. మనం ఎక్కువ స్పీడ్గా వెళ్ళామంటే ట్రక్కులు లారీలు అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి. రోడ్డు చాలా ప్రమాదకరము. అందుకని మేము నిదానంగా వెళ్ళాము. సో ఈ వీడియో ఫాస్ట్ అవర్లో పెట్టాను, ఎందుకంటే మరీ ఎక్కువ పెట్టేస్తే మీరు ఎవరు చూడరు కదా, అందుకనే అండి. మీరు ఎవరైనా వెళ్ళారా ఇక్కడికైతే? ఏపీ వాళ్ళు, సో తెలంగాణ వాళ్ళు అంటే ఏపీకి వచ్చి వెళ్ళేటప్పుడు ఇట్లా షార్ట్ కట్ రూట్ అనమాట. హైవే కాకుండా ఇలా నంద్యాల మీదుగా వెళ్తుంది రోడ్డు వచ్చేసి. ఇటు ఇట్లా ఇలా వెళ్ళినా అలా వెళ్ళినా ఒకటే అనమాట. కానీ ఇలానే వెళ్తారు, ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, సో ఏముండదు అనేసి ఇట్లా వెళ్తారు. సో హైవే మీద అయితే ఇంకో అవి ఇవి టోల్ గేట్లు అంతా అక్కడ ఇక్కడ అని లేట్ అవుతుంది. సో ఇక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ అండి. ఇంక ఇక్కడైతే నిలబెట్టేసాము. అది ఏమిటో తెలుసా? అది ఏమో అంటారు బిల్లగాడని పక్షి. ఆ పక్షిని షూట్ చేశాను. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయి, గ్రీనరీగా ఉన్నాయి చెట్లు అనేది రోడ్డుకే వాలిపోయి ఉన్నాయన్నమాట. ఏదైనా జంతువు కనిపిస్తుంది అనుకున్నా, ఏమి కనిపించలేదు. ఇంకా చెక్ పోస్ట్ దగ్గర అమౌంట్ కట్టేసి ఇంకైతే బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. మీరు మళ్ళీ స్పీడ్గా వెళ్తున్నారు అని మాటకు కామెంట్ చేయొద్దండి, ఓకేనా? ఇది స్పీడ్ అప్లో పెట్టాను అందుకనే. సో ఇక్కడ చూడండి గిరిజనులు, సో అడవి మధ్యలో ఉన్నారనమాట వీళ్ళు. అది కూడా మిద్దెలు కాదు, అసలు ఎదురు బొంగులతో చేసుకొని ఇల్లు ఉన్నాయన్నమాట. ఒక దాదాపు ఒక 20-10 హౌసెస్ ఉంటాయి అంతే, ఎక్కువ ఉండరు. అందులో కొన్ని పడిపోయాయి, కొన్ని అనేది ఉన్నాయన్నమాట హౌసెస్. ఇంతకు ముందు వీళ్ళు ఎదురుతో చేసిన బుట్టలని అమ్మేవాళ్ళు, ఇప్పుడైతే తక్కువ చేశారు. ఎందుకో మరి వేరే చోటుకి వెళ్ళిపోయారు ఏమో. నేను తీసుకుందాం అనుకున్నా, మరి ఈ దారంటే వద్దాంలే అనుకున్నాము, కానీ ఈ దారంటే రాలేదు. హైదరాబాద్ మీద అయితే వచ్చామండి వచ్చేటప్పుడు. సో ఖమ్మం హైదరాబాద్ మీద అయితే వచ్చేసాము. చూడండి వర్షం వస్తుంది, ఒక పక్క ఎండ కూడా ఉంది. మీకు అనిపిస్తుందా తేడా? ఎండ ప్లస్ వర్షం అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి, చాలా ఫుల్ ఎంజాయ్ చేసాము అసలు. ఈ జర్నీ అనేది ఎప్పుడు వెళ్తుంది కానీ అంటే ఇలా నేను షూట్ చేయలేదు, ఎప్పుడు షూట్ చేయలేదు, కొద్దిగా స్టేటస్ కోసం షూట్ చేస్తుంటే ఇప్పుడు ఫుల్ అనేది షూట్ చేసేసానండి. అన్నీ ఫారెస్ట్ అయితే అయిపోయి ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. <clears throat> Enter కాగానే ఇంకా క్లైమేట్ కూల్గా ఉంది కదా, టీ తాగడానికైతే ఇక్కడ నిలబెట్టేసి మళ్ళీ అయితే వెళ్ళిపోయాము. సో ఇంక ఇది ప్రకాశం బ్యారేజ్ అండి, విజయవాడకైతే మళ్ళీ మరుసటి రోజు అండి ఇది. మళ్ళీ మరుసటి రోజు ఆఫ్టర్నూన్ అయితే మేము షూట్ చేశాను, దిగి మరి షూట్ చేశాను. ఎందుకంటే నైటు వచ్చాం కానీ నైటు ఇక్కడికి రాలేదు. సో ఇంకా మేము రూమ్స్కి వెళ్ళిపోయామన్నమాట. చూడండి ఇప్పుడు ఇంత ఫ్లో ఉంది కదా వాటరు. సో ఈవినింగ్ అంతా ఫ్లో తగ్గించేస్తారండి, ఆఫ్టర్నూన్కి అంతా. ఇక్కడ దిమ్ములు కనిపిస్తాయి, ఆ దిమ్ములు అనేది మునిగిపోయాయి. మళ్ళీ లాస్ట్లో అనేది ఈవినింగ్ అలా ఆ టైంలో అయితే ఇక్కడ మళ్ళీ దిమ్మలు అనేది పెద్ద పెద్ద దిమ్మలు అనేది కనిపిస్తాయండి. ఎలా ఉందో చూడండి అసలు. గోదావరి కాదు కృష్ణానది. చాలా అంటే చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది Krishna barrage, Prakasam barrage, Krishna barrage ఏమంటారు, ప్రకాశం బ్యారేజ్ అని అంటారు. ఇది అవుట్ సైడు, ఇది వాటర్ వెళ్ళేదన్నమాట. అటు వాటర్ అంటే ఇక్కడ వాటర్ నీళ్ళు పడతాయి, అటువైపు వాటర్ అనేది వదులుతారనమాట. చాలా భయంకరంగా ఉంది, నాకైతే భయం వేస్తుంది. ఒక పక్క మొబైల్ ఎక్కడ పడిపోతుందో అని, అయినా కూడా ధైర్యంగా అనేది నేను షూట్ చేశాను. సో ఇంకా ఆఫ్టర్నూన్ అండి ఇది. ఇంకా భోజనానికి అయితే హోటల్కి వెళ్ళాము. ఆకులు అనేది వడ్డించారు, చాలా రకాల స్వీటు అండ్ అన్ని భోజనాలు అనేది వడ్డించారు. అవి కూడా చిన్న క్లిప్ అనేది షూట్ చేసేసాను. సో ఇక్కడైతే ఎక్కడ చూసినా అసలు భోజనాలు అనేది ఏం బాగాలేవు, కానీ ఇంక ఇది ఒక్కటే తప్పదనేసి ఇక్కడ అరిటాకుల భోజనం అనేది పెట్టారు. చాలా రద్దీగా ఉండింది హోటల్ కూడా, చాలామంది వెయిట్ చేసి టోకన్స్ తీసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అలా రద్దీగా ఉందన్నమాట. గోంగూర పచ్చడి, క్యాబేజు అండ్ పప్పు, దొండకాయ అవన్నీ వేశారు. ఇంకా లాస్ట్కి మీల్స్ అన్నమాట. మసాలా అప్పడం ఇచ్చారు, పచ్చడి, ఊరగాయ ఇచ్చారనమాట. ఇంకా అదే ఇది వచ్చేసి ఎన్టీఆర్ యూనివర్సిటీకి వచ్చామన్నమాట.
ఇంక ఇక్కడ షూట్ చేయొచ్చు లేదా అనేది కొద్దిగా క్లిప్ అనేది ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు షూట్ చేశాను. ఆ లెటర్స్ రెండు డిఫరెంట్గా ఉన్నాయి కదా, అక్కడ మళ్ళీ ఇంతకుముందు వైఎస్ఆర్ ఉండింది, ఇప్పుడు ఎన్టీఆర్ అనేది ఫిల్ చేశారనమాట. ఏంటో కదా రాజకీయాలు మారినప్పుడు కాలేజెస్ పేరు కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట, అలా ఉంటుందన్నమాట. సో అవన్నీ ఎందుకులేండి మనకి. సో యూనివర్సిటీ చాలా బ్యూటిఫుల్గా ఉంది, అందుకనే ఇంక నేను ఉండలేకపోయాను, షూట్ చేయలేకపోయాను. అందుకే షూట్ చేశాను మా హస్బెండ్తో పాటు. నేను అలసిపోయామండి, చాలా అలసిపోయాము జర్నీకి. అస్సలు 12 అవర్స్ పడేది మాకు 14 అవర్స్ జర్నీ అనేది <laughs> పడిందండి. 2 అవర్స్ ఎక్స్ట్రా, ఎందుకంటే మధ్యలో వర్షం వచ్చింది అందుకనే. ఇంక ఇది ఈవినింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. విజయవాడలో ఇది ఏమో అంటారండి, ఇది ఒక పాయ. కృష్ణానది రెండు పాయలుగా విడదీశారు కదా, సో ఇది ఒక పాయ అన్నమాట. ఇది పంటలకి పోయే వాటర్, అందుకనే చూడండి కృష్ణా బ్యారేజీ ఎంత పొడవుగా ఉంది. పొగ మంచు, అసలు మంచుతో కప్పబడింది అనమాట. ఇంక ఇది ఇంత షూట్ చేసి ఫోన్ అంతా మెమొరీ ఫుల్ అయిపోయిందండి. మధ్య మధ్యలో గేట్లన్నీ క్లోజ్ చేశారు. సో ఎందుకు క్లోజ్ చేశారో తెలీదు, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కదా, ఫ్లో ఎక్కువ వస్తుందనేసి సో గేట్లు వేసినట్టున్నారు. దసరా అయిపోయినాక వెళ్ళామండి. దసరా అయిపోయిన 10 డేస్కు ఏమో వెళ్ళాము, అయినా కూడా జనాలు అలానే ఉన్నారనమాట. చూడండి వాటర్ ఎలా వస్తుంది అసలు. మనము డ్యామ్ దగ్గరికి వెళితే డ్యామ్ అక్కడ బుడగలు వస్తున్నాయి కదా, అక్కడ దిమ్మెలు ఉన్నాయి. ఆ దిమ్మెలు మళ్ళీ నెక్స్ట్ అనేది చూపిస్తాను, చూసేయండి, కనిపిస్తాయి వీడియోలు అనేది. ఇంకా ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ ట్రాఫిక్ ఫుల్. ఆ రోజు సీఎం వస్తున్నారు, సో చంద్రబాబు నాయుడు వస్తున్నాడు. సో చాలా రద్దీగా ఉందన్నమాట. సో ఇంకా పోలీసులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. సో ఇక్కడ పోయేటి అక్కడ పోనిస్తున్నారనమాట. ఇంక ఇది మరీ ఇంకోసారి వచ్చాను. వచ్చి నాకు చాలా అంటే చాలా థ్రిల్గా ఉందన్నమాట. పూర్తిగా చూడలేకపోతున్నా, ఒక పక్క భయము, అందుకని ఇంకా పూర్తిగా చూద్దాము షూట్ చేద్దామనేసి అక్కడ పుష్కరాలు జరిగితే స్నానాలు చేస్తారు కదా, అక్కడికైతే వెళ్ళాము అటువైపుకి.
ఎక్కడ చూసినా జనాలు, పోలీసులు అనేది ఉన్నారండి. ఎందుకంటే సీఎం వస్తున్నారనేసి ఆ రోజు ఏదో జరుగుతుంది సంథింగ్, అందుకని సీఎం గారు వస్తున్నారనేసి పోలీసులు ఎక్కడ పడితే అక్కడ చెక్ పోస్టులు అనేది పెట్టేశారు. సో ఇంక ఈ రూట్ ఐడియా ఉండి ఉంటుంది. ఈ ఊరు పేరు నాకు తెలీదు, ఎందుకంటే ఫస్ట్ టైం అయితే వచ్చాను ఇక్కడికి. ఇక్కడ నదిలో పట్టిన చేపలు, రొయ్యలు అన్నీ అమ్ముతూ ఉన్నారనమాట. చూడండి వాటర్ ఎలా వస్తుంది. ఇప్పుడు ఫ్లో తగ్గిందండి, లేదంటే ఎక్కువ ఫ్లో అంటే వాటర్ ఎక్కువ ఫ్లోతో వస్తాయి. ఆ దిమ్మెలు అనేది ఇంతకుముందు కనిపించలే అక్కడున్న దిమ్మెలు, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ ఉండి. సో ఇప్పుడు కనిపిస్తున్నాయి ఆ దిమ్మెలు. అక్కడ కనిపిస్తున్నాయి రెండు దిమ్మెలు, అవి కనిపించలే ఇంతకుముందు, ఇప్పుడైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే అంత ఫ్లో వాటర్ అనేది వచ్చిందనమాట. అసలు చూడండి డ్యాంలో ఉన్నట్టుగా ఉంది కదా నది. ఇటువైపుగా దిగేసి సో అక్కడికి స్టెప్స్ ఉన్నాయి కదా వాటర్లో, అంటే దిగి దిగి స్నానాలు చేస్తారు కదా, అక్కడికైతే వెళ్ళాము నడుచుకుంటూ. మరి ఎప్పుడు వస్తామో ఏమో అని అన్నీ షూట్ చేసేసామండి. అక్కడ వెళ్ళగానే చేపల వాసన అసలు స్మెల్ భరించలేకపోయాము, ఎందుకంటే ఇంకా ఇది చూడ్డానికే వచ్చాము. చూడండి వాటర్ ఎలా ఫ్లో అవుతుందో. ఆ పొగమంచు అండి, పొగమంచు కప్పేసింది అసలు. ఈ వీడియో ఆఫ్టర్నూన్ అయితే షూట్ చేస్తున్నా నేను. ఆ రోజైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాము భోంచేసి. ఎలా వస్తున్నాయి చూడు. ఈ ముసలి అవ్వలు ఎంత క్యూట్గా అసలు ఎంజాయ్ చేసుకుంటూ నదిని ఇలా కూర్చొని సవాల్ చేస్తున్నారు కదా. ఈ ఏజ్లో ఏ చీకు చింత లేకుండా ఎంత హ్యాపీగా ఉన్నారు. ఇలాంటి అవ్వలు ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా ఇల్లు. సో ఎంత బాగా కూర్చున్నారు చూడు, ఈ వయసులో కూడా కాళ్ళకు పట్టీలు, గాజులు. సో ఎంత క్యూట్గా ఉన్నారు ఈ అవ్వ వాళ్ళు. క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. సో అందుకే తీశాను. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అబ్బా, చాలా కష్టపడినాను, ఓకేనా. ఇంక ఇది ఏమంటారు, ఇది ఒక చర్చ్ అండి. ఈ చర్చ్ పేరు అబ్బా గుర్తు రావడం లేదే. ఇక్కడ ఉంది చర్చ్ పేరు అయితే ఉందండి.
ఇదైతే ఇంకా మోకాళ్ళ మీద నడుచుకొని వెళ్తారు ఇసుక మీద. మరియమ్మ గుణదల మాత, గుణదల మాత అండి. ఇక్కడ కూడా వచ్చాను చూసేకి. సో ఇక్కడ అంటే వీళ్ళు కూడా ఏదోలేండి, ఎవరి మతం వాళ్ళని ఇంకా ఏమనకూడదు కదా. సో ఇంకక్కడికంతా వచ్చి అంతా షూట్ చేసి ఇక్కడ టెంకాయలు కూడా కొడతారండి. టెంకాయలు, పువ్వులు, ఒక కుంకుమ తప్ప అన్నీ అండి. మనం దేవుడి గుడికి వెళ్తే ఏమేమి తీసుకుంటామో ప్రసాదాలు ఇక్కడ అన్నీ చిక్కుతాయి, ఒక కుంకుమ తప్ప. అలా ఇక్కడ అమ్మవారిని అయితే పూజిస్తున్నారు. గుణదల మాత అంట. ఇది కొండనే కొండ పైకి ఎక్కిచ్చేసారు గుణదల మాతని. అక్కడ చూడండి ఆ షాపులన్నీ అవే టెంకాయలు, అగరబత్తీలు అండ్ చేతికి కట్టుకున్న దారాలు అండ్ దీపాలు, ఇంకా వచ్చేసి ఏమంటారు బొరుగులు, ప్రసాదాలు, లడ్డూలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడైతే. నేనైతే షాక్, ఇలా కూడా అంటే ఎక్కడ చూడలేదు కదా చర్చికి ఇలా చేస్తారు అని, అంటే క్రిస్టియన్స్ ఇలా చేస్తారు పూజిస్తారు అని. నేనైతే ఇవన్నీ చూసి షాక్ అయిపోయినా, ఇలా కూడా ఉంటాయా, ఎన్ని రకాలుగా ఉంటాయా అనేది. ఎవరి నమ్మకం వాళ్ళదిలేండి, సో ఎవరిని మనము ఉద్దేశించి అనలేదు. కానీ ఇలా చేస్తున్నారు అంటే నేను ఎప్పుడు చూడలేదు, అందుకని ఇంకా ఇవన్నీ షూట్ చేసుకుంటూ షాక్ అవుతున్నాను అనమాట. సో ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి, చాలా ఫెసిలిటీ కల్పించారండి వీళ్ళు కూడా. సో అన్నీ ఇంకా కవర్ చేసుకొని ఇంకైతే బయలుదేరి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాము. ఇది పైన కొండ పైన కనిపిస్తుంది కదా గుణదల మాత అని, మీకు క్లారిటీ కనిపిస్తుంది లేదు. ఈ ఫోన్ ఎందుకో బ్లర్గా వస్తుందండి, ఎందుకో వీడియో తీయలేకపోయినాను సరిగా. అసలు ఏమైంటుందో ఏమో, నాకైతే ఫోను ఫుల్ మెమొరీ ఫుల్ అయిపోవడం వల్ల హ్యాంగ్ అవుతుంది ఏమో అర్థం కాలేదు. ఇది చూసారా, ఇక్కడ మధ్యలో ఇసుక పోసేసి మోకాళ్ళ మీద నడుచుకుంటూ వస్తారు ఈ ఇసుకలో. సో నేను రీల్స్లో చూశాను, ఇప్పుడు రియల్గా చూస్తున్నాను అనమాట. ఇదంతా మోకాళ్ళ మీద నడుచుకుంటూ వచ్చి అమ్మవారికి టెంకాయ కొట్టేసి అమ్మవారిని గుణదల మాతని ప్రార్థన చేసుకొని అయితే వెళ్తూ ఉన్నారు.
ఇంకేంటండి, మీరు విజయవాడలో కి వెళ్ళినప్పుడు ఇక్కడైతే చూడండి ఒకసారి. చాలా అయితే చాలా బాగుందండి. టూరిజం లాగా వెళ్ళి చూడడానికి. చూడండి, అక్కడ టెంకాయలు కొడుతున్నారు. ఇక్కడ పుట్టెంటుకలు అంటే ఏమంటారు, మనము గుడికి వెళ్తే పుట్టెంటుకలు తీస్తారు కదా, అలా వెంట్రుకలు గుండు తీయించుకుంటారు, మొక్కుకుంటారు. చాలా రకరకాలుగా ఉన్నాయండి. తలనీలలు అంటారు కదా, అవి తలనీలలు ఇచ్చేది. అండ్ అర్చనలు, అర్చన మనం అర్చన చేపిస్తాం కదా హిందూస్లో, సో అలా వీళ్ళు కూడా అలా ఉన్నాయండి. కొన్ని బోర్డులు అనేది చదివాను నేను, అక్కడ ఉంది కదా వైట్ బోర్డు, దాంట్లో అనేది రాశారు. నేను ఫుల్ అంటే తీసాను అది, ఆ వీడియో క్లిప్పు మిస్ అయిపోయినట్టుంది. చూడు, నిత్యానంద నిరాసన కేంద్రము, అవన్నీ ఏదేదో ఉన్నాయండి దాంట్లో. మన తెలుగు వాళ్ళు ఎలా చేస్తారో అలా అయితే వీళ్ళు పెట్టారండి. ఇక్కడ చర్చి లోపలికి వెళ్ళి చూశాను, ఏం లేదు. ఓన్లీ అంటే ఆ గుణదల మాత విగ్రహం ఒకటే ఉంది చిన్నగా. బయటని అన్ని అగరబత్తులు, అన్ని కొవ్వొత్తులు అన్ని అతికిచ్చేసి, సో తర్వాత పైకి అయితే వెళ్తారు చాలామంది, పైకి వెళ్తారు లేదా కింద ప్రార్థన చేస్తూ ఉంటారనమాట. నిత్య ఆరాధన మందిరం అంట. ఎవరి నమ్మకం వాళ్ళదిలేండి. ఎక్కువసేపు నేను ఈడ చూసి అన్నీ షాక్ అయిపోతున్నాను, చాలా షాక్ అయిపోతున్నానండి అసలు. ఎందుకంటే తెలుగులోనే అన్నీ ఇట్లా ఉంటాయి. ముస్లిమ్స్ అంట, హిందూస్లో అనేది ఇలా ఉండవు. అదే కదా, ఇవన్నీ అగరబత్తులు వెలిగించినవి. చూడండి టెంకాయలు ఎలా కొడుతున్నారు. ఒక ఒప్పు ఆడేసి మళ్ళీ ఇంకో ఒప్పు తీసుకుంటున్నారు అనమాట. ఇంతేనండి వ్లాగ్ వచ్చేసి. లైక్ చేయండి.